South India Shopping Mall blockbuster Ashadham number 1 kilo sale.
Welcome to iDream's brand new show Beauty Secrets. Beauty is in the skin అంటారు కదా, మరి ఆ స్కిన్ని గుడ్గా మెయింటైన్ చేయాలి అంటే, నీట్గా మెయింటైన్ చేయాలి అంటే what are the things మనతో పాటు డిస్కస్ చేయడానికి we have Dr Varnika garu with us, plastic surgeon. Let's talk to her. Hello అండి, how you?
Hello, I'm good. ఎలా ఉన్నారు మీరు?
సో యూజువల్లీ టీనేజ్లో ఉన్న వాళ్ళకి విమెన్ కానీ విమెన్కి కానీ Acne Problem ఉంటుంది.
హ్మ్.
అండ్ ఆల్సో లేటర్ ఆన్ స్టేజెస్లో కూడా వస్తుంది మల్టిపుల్ రీజన్స్ వల్ల.
యాహ్!
సో దానికోసం అని చెప్పేసి హోమ్ రెమెడీస్ యూజ్ చేస్తూ ఉంటాం. ఇన్ఫాక్ట్ నేను చేశాను, చాలామంది చేస్తూనే ఉంటారు కదా.
అవును.
సో దాన్ని ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి అండ్ ఆ రెమెడీస్ ఎంతవరకు హెల్ప్ఫుల్ ఉంటాయి?
అవును. కొన్ని పని చేస్తాయండి. కానీ most of them don't work. Because మనకి అసలు what reason తోటి యాక్నే వచ్చిందో అది తెలుసుకోవాలి. ఇప్పుడు అదే పిల్లల్లో ఉందనుకోండి, అది చాలా మటుకు it is a puberty related acne. So, males అయినా, ఫీమేల్స్ అయినా ఆ 13-18 ఉన్న ఏజ్ గ్రూప్‌లో అందరికీ యాక్నే వస్తుంది. సో, అలాంటప్పుడు మనం పైనుంచి ఏమైనా ప్రొడక్ట్స్ పెట్టి దాన్ని ఇంకా అది చేసామంటే అది ఇంకా it becomes worse. అదే 30s, 40s or even like late 20స్‌లో ఏమవుతుందంటే there will be a lot of stress related adult acne. Or else like ఎవరైనా ప్రెగ్నెన్సీ అవుతోంది, పోస్ట్ ప్రెగ్నెన్సీ లేదంటే ఏమైనా హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయి పీసీఓఎస్ మూలాంచి. సో, ఈ కారణాల మూలాంచి యాక్నే వస్తుంది కనుక అది ట్రీట్ చేయాలి. అండ్ ఇప్పుడు ఇంకా ఫర్దర్ ఎవరికైనా ఇట్లాగా 50, 60స్‌లో వస్తుంది అంటే it is because of some underlying condition.
Okay.
So, ఏమైనా లివర్‌లో ఏమైనా ప్రాబ్లమ్ రావచ్చు, లేదు అంటే వాళ్ళు తినిన ఫుడ్ వాళ్ళకి పడకుండా అట్లా అవ్వచ్చు. సో, ప్రతి ఏజ్ గ్రూప్‌కి there are different causes అనమాట. అన్నిటికీ ఒకటి ఆన్సర్ అన్నట్టు మనం చెప్పలేము.
ఓకే. సో అది కొంతమంది పసుపు యూజ్ చేస్తూ ఉంటారు, ఆర్ ఎల్స్ గంధం పెడుతూ ఉంటారు.
ఆ! యాహ్!
ఇంకా మల్టిపుల్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, చదివితే పెద్ద లిస్టే ఉంటుంది.
డెఫినెట్‌లీ.
సో అవి చేయొచ్చా అలా?
సో, అన్నిటికంటే కామన్ నేను వినిందైతే గార్లిక్ అండి. చాలామంది గార్లిక్ పెట్టుకుంటారు. లేకపోతే tooth paste.
Toothpaste, yes, toothpaste.
yeah! So, ఇవన్నిట్లో కూడా what we need to understand is they have very harmful acids in them. అంటే స్కిన్‌ని బర్న్ చేసే టైప్ యాసిడ్స్ అనమాట. సో, కొంతమందికి అది వర్క్ అవ్వచ్చు, ఏమైనా కాస్త సూపర్ఫిషియల్‌గా పెడితే. కానీ ఎక్కువ సేపు ఉంచేసాము, లేదు అంటే ఏమైనా ఓపెన్ అయిన పింపుల్ మీద పెట్టామంటే మీకు ఖచ్చితంగా అక్కడ పిగ్మెంటేషన్ వస్తుంది. యాక్నే స్కార్ అనేది ఫార్మ్ అవుతుందన్నమాట.
Okay.
So, ఎప్పుడైనా పింపుల్ వచ్చిందంటే సింపుల్‌గా దాన్ని just anti acne face washes ఉంటాయి. వాటితో క్లీన్ చేసుకోండి. అండ్ దానిపైన ఏమైనా యాంటీబయాటిక్ ఆయింట్మెంట్ పెట్టుకుంటే చాలు. ఒక 2-3 డేస్‌లో అది మీకు సైజ్ తగ్గుతుంది.
Okay. Okay.
And dermatologist are ఎవరినైనా కన్సల్ట్ అయితే బేసిక్ ప్రాబ్లమ్ ఏదైతే ఉందో దాన్ని మనం సార్ట్ ఔట్ చేస్తే లాంగ్ రన్‌లో it will be better.
Okay. But also నాకు ఇది అర్థం కాదు, పింపుల్ అయితే స్కిన్ లోపల నుండే అవుతుంది కదా, బట్ పైనుండి అప్లై చేస్తే ఎట్లా అంటే దానికి మన పోర్స్ లోపల నుండి వెళ్తుందా లేదంటే ఎట్లా?
అవును. సో, మన స్కిన్‌కి బేసిక్‌లీ గ్లాండ్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ఆర్మ్స్‌లో ఎట్లాగా స్వెట్ వస్తుందో అలా మన ఫేస్‌కి కూడా sweat glands, Sebum glands అనేవి ఉంటాయి.
Sweat. Okay.
So, these are like an open channel.
మనకి బయట నుంచి ఎప్పుడైనా బ్యాక్టీరియా వచ్చి లోపల కూర్చుంటే దాంట్లోంచి ప్రొడ్యూస్ అయ్యే ఏదైతే లిక్విడ్ ఉంటుందో that gets infected and it becomes pus అనమాట. సో అది మనకి యాక్నే లాగా కనిపిస్తుంది. సో మనం పైనుంచి అప్లై చేస్తున్నప్పుడు it goes inside that wall and మొత్తం అంతా డీపర్ టు 3-4 లేయర్స్ అది యాక్ట్ చేస్తుంది అనమాట. బట్ it can't, ఏదైనా మనం టాపికల్గా అప్లై చేసింది it can't go deeper than 3 to 4 layers. ఇంకా ఎక్కువ ఉంది, లైక్ ఎవరికైనా చాలా డీప్ యాక్నే స్కార్స్ ఉంటాయి చూడండి, అలాంటి వాళ్ళకి then మనం స్కిన్ లోపల నుంచే మన ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది.
Okay, then thank you so much.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.